Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవైవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ తీసుకుంటే గనక నిన్నటితో పోలిస్తే కొద్దిగా బెటర్ అనే చెప్పొచ్చు అండి. సో ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల రూపాయలు. ఆ తర్వాత సూపర్ టాప్ తీసుకుంటే గనక నూట తొంభై ఐదు, నూట తొంభై, నూట ఎనభై ఐదు, నూట ఎనభై, నూట డెబ్బై. సో ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. అండ్ దాదాపుగా కొన్ని మండీల వరకునే స్టాక్ అనేది వస్తుందండి. సో ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరిగిందండి. సో ఎక్కువగా ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా అందుతున్నటువంటి టమోటా టమోటా ధరలు వచ్చేసి డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై అండ్ నూట అరవై, నూట ఎనభై. ఇవి యావరేజ్గా నడిచినటువంటి టమోటా ధరలు అండి నిన్న మొన్నటితో పోలిస్తే గనక. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో కొద్దిగా ప్రైస్ అనేది పెరిగింది. సో ఇదండి ఈరోజు after tomato auction Anantapuram tomato market యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.